భారత వ్యతిరేక కార్యకలాపాల కోసం కెనడాలో అధిక మొత్తంలో ఇప్పుడు ఫండ్స్ అయితే రైజ్ చేస్తున్నారు. ఆ ఫండ్స్ను కూడా ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు ఏ విధంగా రైజ్ చేస్తున్నారంటే డ్రగ్స్ అమ్మి దాదాపు నాలుగు వందల డెబ్బై తొమ్మిది కిలోల కొకైన్ అయితే అమ్మి దాని ద్వారా వచ్చే డబ్బుని ఇప్పుడు భారత వ్యతిరేక కార్యకలాపాల కోసం అయితే వినియోగించడానికి ఒక పెద్ద ప్రణాళికే రచించారు ఈ ఖలిస్తానీ ఉగ్రవాదులు. అయితే దాన్ని కెనడా పోలీసులు పట్టుకొని మొత్తం తొమ్మిది మందిని అయితే అరెస్ట్ చేశారు. అందులో ఏడుగురు మన దేశానికి చెందినటువంటి ఆ ఖలిస్తానీలు, భారతీయ మూలాలు ఉన్నటువంటి వారి ఏడుగురు, మరొక ఇద్దరు కెనడాకి చెందినటువంటి వారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి పక్కన పెడితే భయంకరమైనటువంటి కుట్రలు భారతదేశాన్ని నాశనం చేయడానికి జరుగుతున్నాయి. ఇందులో ఇప్పుడు ఐఎస్ఐకి చెందినటువంటి వారు కూడా ఇందులో ఉన్నట్లుగా, అంటే ఐఎస్ఐ ఇందులో ప్రధాన పాత్ర పోషిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా ఈ ఐఎస్ఐ చాలా వరకు ఈ యొక్క కార్యకలాపాలు చేయడానికి ప్రణాళికలు రచించిందంట. అంటే కెనడా పోలీసులే ఈ విషయాలన్నీ చెబుతున్నారు. చూడండి మీరే, దాదాపు యాభై మిలియన్ డాలర్ల విలువైనటువంటి కొకేన్ అది. అంటే ఇంచుమించు నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయల కొకేన్ అది. అంటే వీళ్ళు ఎంత పెద్దగా ప్రణాళికలు రచించారో చూడండి. మొత్తం తొమ్మిది మంది కదా అరెస్ట్ అయిన వారిలో యోగేంద్ర రాజా టొరంటో నుంచి, అలాగే బ్రాంప్టన్ నుంచి మన్ప్రీత్ సింగ్, హామిల్టన్ నుంచి ఫిలిప్ టెప్, బ్రాంప్టన్ నుంచి అరవింద్ పవారు, కాలిడాన్ నుంచి కమర్జీత్ సింగ్, అలాగే మరొకడు గుర్జీత్ సింగ్, కేంబ్రిడ్జ్ నుంచి సత్రత్ సింగ్, జార్జ్ టౌన్ నుంచి శివ్ ఓంకర్ సింగ్, అలాగే హవో టామీ హుయర్లు కూడా ఉన్నారు. ఇది ఇంతకుముందు కూడా గత సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇదే పరిస్థితి, ఇదే విధంగా డ్రగ్స్ అయితే అమ్మారు. అయితే అప్పుడు జస్టిన్ ట్రూడో వీళ్ళని కొంతవరకు ఉపేక్షించాడు, ఎందుకంటే వాళ్ళకి సపోర్టర్ కాబట్టి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారో మీరే ఆలోచించండి. అంటే భారతదేశం చాలా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. దేశం బయటే కాదు, దేశం లోపల కూడా దేశద్రోహులు ఎక్కువైపోయారు. వీళ్ళందరికీ అందరూ సపోర్టర్సే. మనం ఎంతమందిని పట్టుకున్నా కొండంతవ్వి ఎలకను పట్టినట్లే ఉంది పరిస్థితి.